హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ తెలుగింటి అమ్మాయిని. ఈరోజు వీడియో వచ్చేసి చాలా బాగుండిద్దండి. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు కూడా ఎక్కడ మిస్ చేయకోకుండా చూడండి. ఈరోజు పిల్లలకి స్కూల్లో ప్రోగ్రాం ఉందండి, వంట గురించి. ఇంకా దాంట్లో మా పాప అయితే పార్టిసిపేట్ చేస్తుంది. తన కోసం అని చెప్పేసి నేను ఏం ప్రిపేర్ చేసానా, ఏం వంట చేసానా అనేది కూడా ఈ వీడియోలో ఉంది, చూపిస్తానండి, చూడండి. చాలా బాగుండిద్దండి. వంట అయితే స్టార్ట్ చేసేయాలండి. పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతుర్లండి, ఎగ్ కర్రీ అన్నా చేయి మమ్మీ, లేదంటే ఎగ్ రైస్ అయినా చెయ్యి అంటున్నారు. చేస్తే కానండి ఇంట్లో ఎగ్స్ అయితే లేవులే అని చెప్పేసి చేయలేదు. ఒక వారం నుంచి అడుగుతున్నారు. తీసుకొస్తున్నాంలే కానండి, ఆమ్లెట్ వేసుకోవటమా లేదంటే ఎగ్ పులుసు పెట్టుకోవటమా ఇలానే అయిపోతున్నాయి. ఇంకా నైట్ తీసుకొచ్చేసారు. ఈరోజు ఎట్లయినా సరే ఎగ్ ఫ్రై చేసేయాలని చెప్పేసి చేస్తున్నాను పిల్లల కోసమని. అలానే ఒక పక్క దోశలు కూడా వేసేసుకుంటున్నానండి. దోశల్లోనికి వచ్చేసి నేను టమాటా పచ్చిమిర్చి చట్నీ అయితే చేద్దామని చెప్పేసి ఫస్టే టమాటాలు పచ్చిమిర్చి కూడా ఉడకబెట్టేసి పెట్టేశాను. అవి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవచ్చు అని చెప్పేసి పక్కన పెట్టేసానులేండి. మా పాప స్కూల్లో ఏమన్నా ప్రోగ్రామ్స్ ఉన్నాయి అంటే ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తుంది. తనకి అలా చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి. మేము ఎందుకు వద్దు అని చెప్పేసి అంటామండి. అంటే ఏమంటదా అని చెప్పేసి మనీ కట్టి చేయాలి కదా ఎందుకు అని వద్దులన్నాం అనుకోండి, ఏడుస్తుందండి. నేను చేస్తాను, నేను పేరు ఇచ్చేసి వచ్చేసాను, నాకు తెలీదు అని మారం చేస్తూ ఉంటుంది. కానీ ప్రతి దాంట్లో కూడా పార్టిసిపేట్ చేస్తుందండి. అసలు మళ్ళీ ప్రైజులు కూడా వస్తాయిలేండి. అలా అని చెప్పి చేయడం వరకే కాదులేండి, చాలా బాగా చేస్తుంది. ఏదైనా కానీ టాలెంటే అండి మా పాప అయితే. పిల్లలు చేస్తాము అన్నప్పుడు చేయనివ్వాలి కదండి. అప్పుడే వాళ్ళకి స్టేజ్ ఎక్కినప్పుడు భయం అనేది ఉండదు. ఒక పది మందిలో ఉన్నప్పుడు మాట్లాడడానికి కూడా ఎలాంటి భయం ఉండదు. అలానే ఇబ్బంది పడకుండా ఉంటారు కదండి. పిల్లల్ని అన్నిటిలో కూడా పార్టిసిపేట్ చేయనివ్వాలి కదండి. మనం మాత్రం కంపల్సరీ పిల్లల విషయంలో మాత్రం ఎంకరేజ్ చేస్తూనే ఉండాలండి. నాకు తెలిసిందైతే చెప్తున్నానండి, మీరు తప్పుగా అనుకోవద్దు. పిల్లలు లేవకున్నంతసేపు ఏం హడావిడి ఉండదండి. పిల్లలు నిద్రలేసి బ్రష్ చేస్తే చాలండి, ఇంకా ఆకలి ఆకలి అంటారు. అయిందా మమ్మీ టైం అయిపోతుంది, అయ్యిందా మమ్మీ టైం అయిపోతుంది అని నన్ను హడావిడి చేసేస్తూ ఉంటారులేండి. ఇంకా ఎగ్స్ అయితే అలానే ఉంచేసానులేండి కవర్లో. ఇప్పుడు కొంచెం కూరలోనికి కూడా వేసేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయచ్చు అని చెప్పేసి అలానే ఉంచేసాను. కూర చేసేటప్పుడు కూరలో ఎగ్ పొట్టు కానీ పడితే తీయడం మాత్రం చాలా కష్టం అండి, రాదు తొందరగా. ఎలాగోలా తీసేసానులేండి.
ఎగ్ కర్రీ చేసేటప్పుడు మూత పెట్టుకోకుండా ఉంటేనే ఎగ్ కర్రీ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇట్లా మూత పెట్టేసామనుకోండి, వాటర్ అనేది దాంట్లో సపరేట్ అయిపోయి, మూత పెడితే ఆ వాటర్ అనేది దాంట్లోకి వెళ్ళిపోయి కూర అనేది కొంచెం గడ్డగడ్డగా ఉంటుంది. అలా లేకోకుండా ఇలా మూత తీసే చేయండి, చాలా బాగా వస్తుంది. పొడి పొడిలాడుతూ ఉంటుందండి ఎగ్ కర్రీ. అలానే ఇక్కడ నేను కొబ్బరికాయ చూపిస్తున్నా కదండి, ఇంకా కొబ్బరికాయతోనే పెద్ద పని ఉందండి ఇప్పుడు. ఏంటంటే మా పాప వంట చేయి మమ్మీ అన్నది. ఇంకా స్కూల్లో ప్రోగ్రాంలో కూడా పార్టిసిపేట్ చేస్తుంది కాబట్టి తన కోసం అని చెప్పేసి వంట చేద్దాంలే అని చెప్పేసి తెచ్చి ఏం చేస్తానో కొబ్బరికాయ అనేది చూడండి అండి. ఓ పక్క దోశలు వేయడం కూడా అయిపోయింది, ఇంకా రైస్ కూడా పెట్టేసాను. కొంచెం అడుగంటినట్లుందిలే అని చెప్పేసి ఇంకా కలిపేసేసి కూర గ్యాస్ ఆఫ్ చేసేసుకుని వేరే గిన్నెలోకి సపరేట్ చేస్తానులేండి. ఈరోజు అంట్లు కూడా కొంచెం బయటే కడగాల్సి వస్తుందిలేండి. షింకులో అయితే కడగట్లేదు, కడగొచ్చులే కానండి. షింకులో షింకు ట్యాప్ అనేది కొంచెం లూజ్ ఉంది, అది ఆఫ్ చేసినా కానీ వాటర్ కారుతూనే ఉంటున్నాయండి. ఇంకా కదిలీకోకుండా దాన్ని ఒక్కసారి వాటర్ ఆగిపోయేటట్లు ఆఫ్ చేసేస్తే ఇంకా ఆగుతుంది. మళ్ళీ ఇప్పుడు నేను అంట్లు కడిగేటప్పుడు తిప్పుతా కదండి, మళ్ళీ దాన్ని ఆపడం చాలా కష్టం అండి వాటర్ పోకోకుండా. అలా అని చెప్పేసి ఈరోజు కొంచెం అంట్లు కూడా చాలా ఉన్నాయి అని ఇంకా బయట కడుగుదాంలే అని చెప్పేసి అంట్లన్నీ టబ్లో వేసేసుకున్నాను. ఇంకా మా పాపకు వచ్చేసి లంచ్ బాక్స్ పెడదాంలే అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా అలా పక్కన సర్దేసేసుకున్నాను. అట్లనే మా పాప రైస్తో ఏమన్నా రెసిపీ చేయి మమ్మీ అన్నది. ఇంకా బాస్మతి రైస్ కూడా ఉన్నాయిలే అని చెప్పేసి బాస్మతి రైస్ అయితే ఇంకా అసలు కొంచెం ఏమైనా పురుగు ఏమన్నా ఉందేమో ఫస్ట్ చూసి చెరిగి పెట్టి వేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా చూస్తున్నానులేండి. కొంచెం అలా చెరిగేసేసేద్దాంలని, కొబ్బరి అన్నం చేద్దాంలే అని చెప్పేసి బాస్మతి రైస్తో అయితే చేస్తున్నాను. నార్మల్ రైస్తో చేయొచ్చులే కదండి, స్కూల్లోకి తీసుకెళ్తుంది కదండి, అలా అని చెప్పేసి ఇంకా బాస్మతి రైస్తో చేస్తున్నాను. చూడండి ఇక్కడ చూపిస్తున్నా కదండి కుక్క పిల్ల. నేను నిన్న ఒక వీడియోలో చెప్పాను కదండి, కుక్క పిల్ల వచ్చింది ఇట్లా ఎక్కడదా అని చెప్పేసి మా ఇంటికి. నైట్ అయితే లేదులేండి, పొద్దున్నే మళ్ళీ వచ్చేసేసిందండి. ఎక్కడి నుంచి వచ్చిందో కానీ అర్థం కాలే. చూడండి, నేను దాన్ని ఎల్లు బయటికి వెళ్ళు వెళ్ళు అంటున్నా వెళ్తుంది మళ్ళీ వస్తుంది, వెళ్తుంది మళ్ళీ వస్తుంది, ఇట్లా ఆట పట్టిస్తూ ఉంది. చూడండి అంట్లు బట్టలు అవన్నీ అయితే అట్లనే ఉన్నాయి. ఫస్ట్.
బట్టలు ఉతికేసేసాను. ఇంకా చుట్టూ కూడా కడుక్కొచ్చేసిన తర్వాత నేను వంట అయితే మళ్ళీ స్టార్ట్ చేసానులేండి. ఉదయం చేసిన వంట పిల్లల బాక్స్లోకి అని చెప్పేసి చేసాను. మా పాప ఒకటే బాక్స్ తీసుకెళ్ళింది. బాబు ఇంటికి వచ్చేసి అన్నం తింటాను మమ్మీ, నేను క్లాసులు కూడా ఏం జరగవు కదా, నేను ఉండనులే, మధ్యాహ్నం వరకే ఉండాలని చెప్పేసి అయితే పాపకు వరకు బాక్స్ పెట్టేసానులేండి. ఇక్కడైతే కొబ్బరి మిక్సీ పట్టేసేసి ఆ పాలు అనేది సపరేట్ చేసుకుంటున్నా. చూడండి, కొబ్బరి పాలు అలానే ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకున్నా. పెరుగులోకి అని చెప్పేసి ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాను. అలానే క్యారెట్ని కూడా తురుముకున్నానులేండి, పెరుగులో వేసుకుందాంలే అని చెప్పేసి. బగారా రైస్ ఎలా అయితే చేసుకుంటారో సేమ్ అదే ప్రాసెస్లో ఈ కొబ్బరి అన్నం కూడా చేస్తారండి. బగారా రెసిపీస్ అన్నీ కూడా వేసేసుకుని టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీడిపప్పులు జీడిపప్పులు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి, ఆప్షనల్ అండి. ఇవన్నీ వేసేసుకుని లైట్గా ఫ్రైలా చేసుకు తర్వాతనే కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ కొబ్బరి పాలు పోసాను, ఇంకా నార్మల్ వాటరు ఒక గ్లాస్ పోసానులేండి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నట్లు. ఇలా వేసేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసేసుకుని ఉడికించేసుకుంటే చాలండి. ఈ కొబ్బరి అన్నం మా పాప స్కూల్లోకి తీసుకెళ్ళడం కోసం అని చెప్పేసి నేను చేస్తున్నానండి. హెల్త్కి సంబంధించింది చేయాలి. హెల్త్ అంటే మనం చేసేది ఏ ఫుడ్ అయినా సరే దాంట్లో కొంచెం హెల్త్కి సంబంధించి ప్రోటీన్స్, బెనిఫిట్స్ అనేది ఉండాలండి. సార్లు అడిగినప్పుడు ఇది నువ్వు దేనికి చేసావు, దేంట్లో ఎన్ని ప్రోటీన్స్ ఉన్నవి అవన్నీ కూడా అడుగుతారు. అలా అని చెప్పేసి మంచిది చేయాలి కదా అని చెప్పేసి నేను ఇలా కొబ్బరి అన్నం చేస్తానులే అని చెప్పి చేస్తున్నానులేండి. ఇప్పుడు చేయగానే సరిపోదండి. ఇప్పుడు ఎలా చేస్తున్నామో ఫస్ట్ కాడి నుంచి వంట స్టార్ట్ చేసిన కాడి నుంచి లాస్ట్ వరకు కూడా ఆ ప్రాసెస్ అనేది కూడా ఒక లిస్ట్ లాగా రాసుకుని వెళ్ళాలి స్కూల్లోకి అయితే. ఇంకా నేను చెప్తూ ఉంటే మా పాప రాసేసుకుంది ఆ లిస్ట్ అనేది. చేసుకెళ్తారు కదండి పిల్లలు. ఇప్పుడు కొబ్బరి అంటే కొబ్బరి జుట్టుకు కూడా చాలా మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిది కదండి. అలా అని చెప్పేసి నేను ఇంకా హెల్త్కి సంబంధించి అని చెప్పేసి కొబ్బరి రెసిపీ అయితే చేస్తున్నాను. పెరుగులోనికి కూడా నేను తురిమి పెట్టుకున్న క్యారెట్లు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసేసానులేండి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుని పక్కన పెట్టేసా. ఈ పెరుగు చట్నీ అలానే రైస్ స్కూల్లోకి మా పాపకి బాక్స్లోకి పెట్టి పంపించాలండి. వాటర్ మరుగుతుంది కదా, ఇప్పుడు రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. సేమ్ బగారా రైస్ ఎలా చేస్తారో సేమ్ అంతే అండి. కానీ ఇక్కడ నేను కొబ్బరి పాలు అనేది యాడ్ చేసుకున్నా. బాస్మతి రైస్తో చేస్తే బాగుండదులే స్కూల్లో కదా. ఇప్పుడు పిల్లలు తీసుకెళ్ళే రెసిపీని బట్టి కూడా మార్క్స్ అనేది వేస్తారు. అలానే ఇప్పుడు ఫుడ్ తీసుకెళ్తారు కదండి, ఆ ఫుడ్కి ప్లేట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ లెక్క పిల్లలు డబ్బులు పే చేసి మరీ తినాలంట. ఇప్పుడు ఎవరన్నా తింటే ఆ ప్లేట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. అలా ఎంతమంది తింటే అంత ట్వంటీ రూపీస్లో వస్తాయి కదా. ఫుడ్ బాగుంటే మార్క్స్ కూడా వస్తాయిలే అని చెప్పేసి నేను బాస్మతి రైస్ అయితే చేశానండి. మనం అక్కడ హండ్రెడ్ రూపీస్ పే చేసి వంట అనేది చేసి తీసుకెళ్ళాలి. పిల్లలు తినాలి, టేస్ట్ చూడాలి అంటే మాత్రం కంపల్సరీ ట్వంటీ రూపీస్ ఇచ్చే తినాలంట. ఇంకా మా పాప మరి ఎంత తీసుకొస్తుందో ఏమో, మనీ అని కాదులే కానండి, పిల్లల సంతోషం కోసం అని చెప్పేసేలాండి చేసేది ఇదైతే. ఇంకా మా పాప అయితే లెవెన్ లెవెన్ థర్టీ కల్లా పంపించేసే మమ్మీ, ప్రోగ్రామ్ అప్పుడు స్టార్ట్ అయితే మాకు తర్వాత లంచ్ చేసిన తర్వాత మాకు ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయ్యిద్ది. ఇంకా లెవెన్ లెవెన్ థర్టీ కల్లా పంపించేసే మమ్మీ అని చెప్తే మా పాపకైతే ఇంకా మా వారు వస్తే బాక్సులో పెట్టేసేసి తనకి ఏమేం కావాలో అవన్నీ కూడా డెకరేషన్కి సంబంధించి కూడా అవన్నీ కూడా పెట్టి పంపించేసిన తర్వాత చూడండి అండి, కిచెన్ అయితే ఎంత రోతగా ఉందండి, ఎక్కడివక్కడే ఉన్నాయండి. అవన్నీ కూడా సర్దాలి. ఇంకా నేను ఇక్కడ ఫస్ట్ బట్టలు ఉతికేసేసాను. రేపు జనవరి ఫస్ట్ కదండి, అలా అని చెప్పేసి పక్క బట్టలు ఉతికేసేసాను. పైన మెట్ల కాడ నుంచి కింద వరకు అయితే చుట్టూ కడుక్కొచ్చేసానులేండి. సాయంత్రం కడగాలంటే కొంచెం ఎండకి ఆరితేనే బాగుంటుంది కదండి కడిగిన తర్వాత, అలా అని చెప్పేసి నేను ఉదయమే కడిగేసాను. ఈ చెత్త అయితే మా పాప బర్త్డే రోజు నుంచి అక్కడే ఉంచుతున్నాను. మున్సిపాలిటీ బండి రావట్లేదు, వచ్చినాక వేద్దాం అని చెప్పేసి అలానే పక్కన పెట్టేసి ఉంచేసానులేండి. చూడండి, ఇంకా అంట్లో నీళ్ళ బయట వేసేసుకుని కడుగుతున్నానండి. ఈ పని అయ్యేసరికి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీ అయ్యిందిలేండి పని అయ్యేసరికి. అంట్లు కడిగేసేసాను. కొంచెం అలా ఎండకుంటే ఇలా అని చెప్పేసి వచ్చి గ్యాస్ బండ పొయ్యి ఇదంతా కూడా నీట్గా చేసుకుంటున్నానండి.
అంట్లు అయితే అలానే ఉంచేసానులేండి, ఎండకు ఉంటాయిలే. టబ్బు కూడా కొంచెం ఎప్పుడు ఇంట్లోనే ఉంచేసి నీడకి కొంచెం అట్లానే ఉందిలే అని చెప్పేసి ఎండకుంటే బాగుంటుందని అలానే ఉంచేసాను అంట్లు. ఇంకా గ్యాస్ పొయ్యి, గ్యాస్ బండి ఇదంతా కూడా నీట్గా తుడిచేసుకున్నానండి. కొంచెం స్క్రబ్బర్ పెట్టేసేసి విమ్ బార్ వేసేసుకుని ఈరోజు వంట కంప్లీట్ అయ్యేసరికి ఈ టైం అయిపోయింది. ఇక్కడ పుదీనా కొత్తిమీర తీసుకొచ్చారు కదండి బగారాలోనికి వేయడానికి అని చెప్పేసి, అది మిగిలింది కట్ చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రేపటికి పనికి వస్తుందిలేండి. రేపు జనవరి ఫస్ట్ కదండి, ఇంకా నైట్ నుంచే ముగ్గులు ఇవన్నీ వేసుకుంటాం కదా, అలా అని చెప్పేసి పని అంతా అయిపోయిన తర్వాత కలర్స్ ఉన్నాయిలేండి, బకెట్లో ఇట్లా కవర్లో ప్యాక్ చేసి బకెట్లో వేసి పెట్టేసాను. అసలుకి ఏమేమి కలర్లు ఉన్నాయా ఏం లేవా మళ్ళీ తెప్పించుకోవాలి కదా అని చెప్పేసి చూస్తూ ఉన్నానులేండి. ఇంకా సరిపోతాయి. రోజు ముగ్గులో వేసే కలర్లు కూడా ఉన్నాయి బయట ఒక రెండు ఇవి ఉన్నాయి, ఇంకా చాలా అని చెప్పేసి ఇంక అనుకుంటున్నా, తెప్పియండి. వీటితోనే నేను ఇంకా ముగ్గు అయితే వేసేస్తాను. ఈ కలర్స్ అయితే ఇప్పుడు తీసుకొచ్చినవి కాదులేండి, దసరా అప్పుడు అమ్మవారి దగ్గర ముగ్గుల పోటీ పెట్టారు. ఇంకా ముగ్గుల పోటీలో వేసినప్పుడు ఎక్కువే వండాలి కదండి, అలా అని చెప్పేసి మా వారు చాలా తీసుకొచ్చేసారు. ఇంకా నేను ముగ్గుల పోటీలో వేయగా ఇంకా మిగిలిన కలర్స్ని అయితే ఇలా కవర్లో ప్యాక్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు పనికొస్తుందిలే, సంక్రాంతికి కూడా బాగా వేస్తాం కదా అని చెప్పేసి అలా పెట్టానులేండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.